నమస్కారం, R T I nine news కి స్వాగతం. శంకరంపేట్ మండలం కొర్విపల్లి గ్రామంలోని భూభారత రెవెన్యూ సదస్సు పరిశీలించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్.
మీది పట్టా వచ్చిందా ఇంతకుముందు?
వచ్చింది సార్, మా అన్న పేరుతో వచ్చింది.
తెల్ల పాస్బుక్ వచ్చిందా? మన తెల్ల పాస్బుక్ జిరాక్స్ తెచ్చిరా?
సరే సార్, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చింది సార్. ఇప్పుడున్న పాస్బుక్ పాతది వచ్చింది, కొత్తది వచ్చింది సార్. అందరి నుంచి మా అన్న దగ్గర నుంచి చేంజ్ చేసుకుంటున్నాం సార్.
ఎవరి దగ్గర రాని భూమిలో కొంటున్నారు మీరు? సరే సరే, ఎప్పుడు నిమిషం ఆగండి. ఎప్పుడు కొన్నారు? రెండు వేల పదహారులో. ఎన్ని ఎకరాలు? దీనికి కట్ట
ఐదేళ్ళు ఆరు ఏళ్ళు అవుతుంది సార్. ఇది నేను పట్టుకోపోయినా.
అట్లా కాదు, అట్లా మీరు మోకం మీద ఉన్నారంటే మేము మోకం మీద ఉన్నాం అయినా కానీ మా బుక్ పాస్బుక్లో మా పేరు రాలేదు అనేసి అంటే అప్పుడు వెరిఫై చేసి చూస్తాం. ఈ ఈ వన్ బి ఇచ్చినంత మాత్రమే ఇది మీ భూమి అన్నట్టు కాదు, మన రికార్డులో ఉన్నది కాబట్టి అప్పుడు ఇచ్చినారు. మీరు ఇప్పుడు చెప్పే కబ్జాలో ఉన్నారు అంతే. సో ఇది ప్రభుత్వ భూమి, ఇది ప్రభుత్వ భూమి, మీరు కబ్జాలు ఉన్నారు, మీరు ఏం కొనలేదు, సాగు చేసుకుంటున్నారు అంతే. రెండు ఎకరాలు ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు? ఎందుకు తిరుగుతా ఉన్నారు అరగంట సేపు? టోకెన్ నెంబర్ ఇచ్చి కూర్చోబెట్టండి. కూర్చో మీరు టోకెన్ నెంబర్ వచ్చిన వాళ్ళకి వచ్చిన టోకెన్ నెంబర్ ఇచ్చేయండి. కొత్త వచ్చి వాళ్ళు కూర్చుంటారు. Token number one, token number two అని పిలిస్తే వాళ్ళు వస్తూ ఉంటారు. పట్టభూమి పట్టభూమి అంటే సాదా బైనామా రెగ్యులరైజేషన్ కింద మీరు మీ సేవల రెండు వేల ఇరవైలో అప్లై చేసిరా? చేయలేదు. సరే, దరఖాస్తు చేసి మీరు మోక మీద ఉన్నారు. అది అమ్మిన అమ్మిన వాళ్ళు ఒప్పుకుంటారా? మీరు అమ్మిన వాళ్ళు సరే, మీరు కొన్నప్పటి నుంచి అయితే మోక మీద ఉన్నారు కదా. సరే ఇవ్వండి. ఇదైతే మనం లిస్ట్లో లేదు. మన ప్రభుత్వానికి నివేదిక దున్నుకొని వాళ్ళ జీవనోపాధి కోసమని ఐదు ఎకరాలు ఇస్తారు ప్రభుత్వం. నీకు ఆల్రెడీ తొమ్మిది ఎకరాలు ఉంది.
లేదు సార్, అంతా నాలుగు ఎకరాలు
ఎంత ఉంది మరి? మౌక మీద ఎంత ఉన్నావు? మౌక మీద ఎంత ఉంటే అంతనే ఫైనల్. దానికి మళ్ళీ ఎక్స్ట్రా మేము వెతికి చూపెట్టడం ఉండదు. అసలు అసైన్డ్ భూమి తొమ్మిది ఎకరాలు ఉండదు. చెక్ చేయండి వీళ్ళది అప్లికేషన్. తొమ్మిది ఎకరాలు ఉండదు బాబు. తొమ్మిది ఎకరాలు అసైన్ భూమి ఎవరు కూడా ఉండదు. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ద్వారా కొనాలా? మీరు ఎంతనా దూరం పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్ ఎంత దూరం ఉంది? ఫోర్ కిలోమీటర్స్, నాలుగు కిలోమీటర్ల దూరంలో మీరు మీ సేవలో పోయి మీరు అది అప్లై చేసుకుంటే మీ సేవలో ఎంఆర్ ఆఫీస్లో ఒక డేట్ ఇస్తారు మీకు. ఆ డేట్లో పోయి వేలుముద్ర, అమ్మినైనా వేలుముద్ర మీది. ఇప్పుడు మళ్ళీ మేము మోక వెరిఫై చేస్తాం. నీకు ఆల్రెడీ మూడు వందల నలభై మూడులో రెండు ఎకరాలు ఇరవై గుంటలు, రెండున్నర ఎకరాలు ఆల్రెడీ నీ దగ్గర ఉంది.
ఇది నాన్న పేరు నుంచి దిగింది సార్.
అమ్మ పేరు మీద ఎకరా ఉంది. ఈ బుక్ ఈ బుక్ ఉంది సార్.
ఇంకో ఇరవై గుంటలు రావాలంటావు, దరఖాస్తు పెడతాం.
రావాలి.
అదే బాబు, ఇప్పుడు ఇగో రెండు వందల మూడు వందల ముప్పై మూడులో మీరు దరఖాస్తు అయితే ఇప్పుడు పెట్టుకోండి. మళ్ళీ మేము వెరిఫై చేసినప్పుడు ఏం చేస్తామంటే నువ్వు రెండు ఎకరాలు ఇరవై గుంటలు ప్లస్ ఇంకా ఇంకా ఎకరం రావాలంటున్నావు, ఇంకా అర్ధ ఎకరం రావాలంటున్నావు, అంటే మూడు ఎకరాలకు నువ్వు మోక మీద ఉండాలా.
ఉన్నాం సార్.
మూడు ఎకరాలకు మోక మీద ఉంటేనే చైనిక్ అవుతుంది. మళ్ళీ అర్ధ ఎకరంకి వేరే ఎవరైనా ఉన్నారు అనుకోండి, అప్పుడు మీకు చేయరు. మీకు బుక్ ఉన్నా కానీ అది అసైన్ భూమిలో మోక మీద లేకపోతే అంత ఎక్స్టెంట్ క్యాన్సిల్. ఒకటి కొన్నావు, తెలంగాణ ఏర్పడక ముందు ఒకటి కొన్నావు, రెండు ఒకటేనా రెండు వేరు వేరేనా?
మనుషులు వేరేనా పట్టదారులు?
ఇవి ఎప్పుడైనా అందరు గుర్తు పెట్టుకోవాలి, ఇట్లా సాదా బైనామాల ద్వారా కొనొద్దు. ఎప్పుడు ఏం కొనాలనుకున్నా ఈ అసైన్ ల్యాండ్లను అయితే మనకు రిజిస్ట్రేషన్ అలో చేయొద్దు. అసైన్ ల్యాండ్లు ఇప్పుడు కొన్నారు ఓకే, ఈ ఒక్కసారికి మేము అది నివేదిక గవర్నమెంట్కి పంపిస్తాం. బట్ తదితర తర్వాత ఎవరైనా కానీ అసైన్ ల్యాండ్లు అమ్మడము కొనడము అవన్నీ నిషేధం.
ఇచ్చేపో వాళ్ళకు, కట్ట ఇచ్చేపో.
ప్రాసెస్ ఏముంటుందంటే అసైన్ ల్యాండ్ అమ్మినారు కొన్నారని మన ప్రభుత్వానికి తెలిస్తే ఆ భూమిని ప్రభుత్వము మళ్ళా తీసేసుకుంటారు. థర్డ్ జూన్ నుంచి ట్వంటీ ఎయిత్ జూన్ వరకు, అంటే నిన్నటి నుంచి మనకు మొదలుకొని అన్ని మండలాల్లో, సో ఇంతకుముందు పైలట్ మండలంగా చిలిపిచేడులో ఒక సిక్స్టీన్ రెవెన్యూ గ్రామాలల్లో మనం ఈ భూభారతి రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేసినాము. ఇప్పుడు ఆ మిగిలిన ఇరవై మండలాలలో అన్ని రెవెన్యూ గ్రామాలలో కూడా మనము ఈ భూభారతి రెవెన్యూ సదస్సులు అనేటివి కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈ రెవెన్యూ సదస్సులలో ఏంటి అనేసి అంటే పబ్లిక్కి, సో రైతులకు ఎస్పెషల్లీ వాళ్ళకి ఆ భూమికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే ఆ సమస్యలంతా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చినట్టయితే ఆ మొత్తం అప్లికేషన్ ఫామ్స్ కూడా వాళ్ళకి ముందే ఇవ్వడం జరిగింది. మనకు ప్రభుత్వం నుంచి ఒక ఫార్మేట్ ఉంది, ఆ ఫార్మేట్ ప్రకారంగా వాళ్ళ సమస్య ఏంటో కూడా తెలుసుకొని ఆ అప్లికేషన్ ఫామ్ కూడా నింపి మనం ప్రిలిమినరీ వెరిఫికేషన్ కూడా ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది.